నమస్తే, welcome to dial news. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, ఆగమ శాస్త్ర పురాణ పండితులు బ్రహ్మశ్రీ కొత్తపల్లి సురేష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. హలో గురుగారు, నమస్తే.
ఆయుష్మతి.
అయితే ఇప్పుడు ఒక టాపిక్ ట్రెండ్ అవుతుంది, pawan kalyan గారు పెట్టుకున్న రెండు ఉంగరాలు, ఒక నాగబంధం, ఇంకొకటి కూర్మావతారం ఉంగరం. రెండు ఉంగరాల విశిష్టత ఏంటి? అయితే చాలామంది కూడా అనుకుంటున్నారు ఈ ఉంగరాలు ధరించడం వల్లే ఎమ్మెల్యేగా గెలిచారు అని కూడా చాలామంది అనుకుంటున్నారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఒకటి యథార్థం ఏంటంటే, ఉంగరం జాతి రత్నాలు ధరించడం వల్ల మనిషి యొక్క ఆలోచన సరళి మీద ప్రభావం చూపిస్తుంది. సైంటిఫికల్గా కూడా ఆ స్టోన్ మీద రైజెస్ పడితే, ఇప్పుడు బృహస్పతికి సంబంధించి గురువు కనకపుష్యరాగం ఈ వేలికి పెట్టుకుంటే, ఆ బృహస్పతి వీక్ ఉన్నప్పుడు ఆ స్టోన్ మీద ప్రాపర్గా స్టోన్ మీద యొక్క కిరణాలు పడితే, ఆ నాడి మీద అవి పనిచేస్తే ఇతని ఆలోచన విధానాల్లో గురువు యొక్క ప్రజ్ఞ చేత కొంత వే ఆఫ్ థింకింగ్లో మార్పులు వస్తాయనేది స్పష్టం. అట్లాగే శని భగవానుడు బాగలేనప్పుడు ఇతను ఉద్రేకభరితమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు అవి ఆ ఉద్రేకభరితమైన నిర్ణయాలని ఆపడానికి కోసంగా ఇక్కడ నీలం లాంటిది పెడతారు. అట్లాగే మానసికంగా మనిషిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోయినప్పుడు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెట్టాలి అంటే ఈ ఉంగరం వేలుకి సూర్యుడికి సంబంధించి కెంపు పెడతారు. నేను ఏవైనా చేయగలను, నేను ఆ లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ నాకుందని ఒక విధానమైనటువంటి శక్తిని ఈ కెంపిస్తుంది. ఇక మనం తీసుకుంటున్న నిర్ణయాలు మనం మంచి బుద్ధితో తీసుకుంటున్నా వికటిస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ వేలుకి మనం కనుక మన జాతి పచ్చని బుధుడికి సంబంధించి ధరించడం. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో జాతకంలో కర్కాటక రాశి అష్టమ శని జరుగుతుంది, రాహు 9వ ఇంట్లో ఉండడం, అట్లాగే 10వ ఇంటికి గమనాలు, 10వ ఇంటి వాడైనటువంటి కుజుడి యొక్క గమనం, అట్లాగే భాగ్యస్థానాధిపతి అయిన గురువు గమనం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కాలసర్పాది దోషాలు పోగొట్టుకోవడం కోసంగా మధ్య వేలికి ఇక్కడ నాగబంధాన్ని పెట్టుకోవడం అనేది కొంతమంది పండితులు సూచిస్తుంటారు.
అంటే జాతకం ప్రకారమా గురుగారు?
ముఖ్యంగా జాతకంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఎవరు పడితే వాళ్ళు పెట్టుకోవడం అని కాదు.
అయితే అంతకుముందు మరి ఎప్పుడూ కనిపించలేదు
ఇది నేను గతంలోనే జాతకరీత్యా అప్పుడు అందరూ అనుకుంటున్నట్టు నేను కూడా pawan kalyan గారి ఉత్తరాషాఢ నక్షత్రం ఏలినాడు శనిని అప్పుడు నేను నాగబంధం కూర్మం పెట్టుకోవడం మంచిది, బరువు బాధ్యతలు అని చెప్పడం జరిగింది గతంలో ఒక ఛానల్లో.
అని చెప్పారా?
అయితే ప్రత్యేకమైనటువంటి స్థితుల్లో మాత్రమే ఈ నాగ బంధం అనేది పెట్టుకుంటారు. రెండోది కూర్మం అంటే బరువు బాధ్యతలకి నిదర్శనం.
అవతారం. ఆహా!
ఒక బరువైన బాధ్యత ఇప్పుడు మనం తీస్తే ఆంధ్రప్రదేశ్లో pawan kalyan గారు వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వను అనేది అంత ఆషామాషిగా ఛాలెంజ్ కాదు అది.
కాదు. అవును.
ఆ రోజున్న పరిస్థితుల్లో వైసీపీ ఎట్లా కనపడుతుంది అంటే ఓ అని అందరికీ అసలు వైసీపీని కొట్టేవాడెవడు అన్నట్టుగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా నా బోటి జ్యోతిష్కుడు మీకు మీ టీవీలో చెప్పాను నేను. ఏమని చెప్పాను, ఎంత అనేక టీవీల్లో చెప్పాను, ఇది బలుపు కాదు వాపు, ఈ వాపు చూసి మోసపోవద్దు అని చెప్పి చాలాసార్లు చెప్పాను.
హ్మ్.
టైం బాగలేదని చెప్పాను. వైసీపీకి దారుణ ఘోర పరాజయం ఉంటుందని హెచ్చరించడం కూడా జరిగింది.
హ్మ్.
అటువంటి బరువు బాధ్యత ఎత్తుకున్నప్పుడు అమృతమదనంలో అంతటి బరువును మోసింది కూర్మం అంటే మహావిష్ణువు.
హ్మ్.
సో ఒక మనకు శక్తికి మించినటువంటి పనులు మనం మోస్తున్నాము, ఇది హైలీ ఇంపాసిబుల్.
హ్మ్.
మన చేతిలో మనం కష్టం చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు మీరు నేను కలిపి ఒక ప్రోగ్రాం చేస్తాం అనుకోండి, ఏదో ఒక హెల్త్కు సంబంధించి ఒక అద్భుతమైన ప్రోగ్రాం ఒకటి ప్రజెంట్ చేస్తాం.
హ్మ్.
చేయడం వరకే మన చేతిలో ఉంటుంది.
అవును.
దాని యాక్సెప్టెన్సీ వ్యూవర్స్ చూస్తారా చూడరా, దాని సబ్స్క్రైబ్స్ పెరుగుతాయా పెరగవా అనేది అది మన చేతుల్లో ఉండదు.
అవును.
సో అటువంటి నెగిటివ్ ఆస్పెక్ట్స్ పడకుండా చేపట్టిన బాధ్యతను సమర్థంగా చేశాడు అనేటువంటి ప్రజెంటేషన్ని తీసుకెళ్ళి మీకు మంచి ఫలితాలను ప్రసాదించేది శ్రీ మహావిష్ణువు కూర్మావతారం మూర్తి. ఈ కూర్మం గురించి గతంలో నేను ఒక వీడియో చేస్తే 12 లక్షల వ్యూస్ పోయినాయి ఒక ఛానల్లో.
ఆహా! హ్మ్.
కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ మన ప్రేక్షకుల కోసం కూడా ఒక చేద్దాం నేను కూర్మం గురించి.
హ్మ్.
ఆ కూర్మం అనేది చేతికి ఉండడం విపరీతమైనటువంటి పేషెన్స్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈ నాగబంధము కూర్మం పక్కపక్కన ఉండడం వల్ల ఆవేశం ఆ స్థాయిలో ఉంటూనే కంట్రోల్ అవుతుంది.
హుహు. హ్మ్.
కూర్మం పక్క ఉండడం వల్ల అవతల వాళ్ళు నిన్ను గిచ్చుతున్నా ఓర్చుకునేటువంటి ఒక మెంటల్ స్టేబిలిటీ ఇస్తుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ని మీకు ఎలక్షన్ అయ్యి గెలిచేంత వరకు కూడా, ఆ రిజల్ట్స్ డిక్లేర్ అయ్యేంత వరకు కూడా ట్రోలింగ్స్ కావచ్చు, బయట కావచ్చు, న్యూస్ల్లో మనం చూస్తూనే ఉంటాం కదా.
హ్మ్. అవును. అవును.
ఎంత అటువంటప్పుడు ఆ పేషెన్స్ని సమస్థాయిలో కాపాడుకుంటూ ఎక్కడ బ్యాలెన్స్ కోల్పోకుండా వాళ్ళు పెట్టినటువంటి ఎలాంటి ప్రోద్బలాలకు
ఆహా! అంతకుముందు కనిపించలే గురుగారు. ఇప్పుడే కనిపిస్తున్నాయి కదా!
అంతకుముందు కనిపించలేదు అనేది మీరు అనుకుంటున్నారు.
హ్మ్.
ఆ ఎలక్షన్స్ పీక్ టైంకి వచ్చినప్పుడే కదా మనకు అవసరం.
హ్మ్.
ఆ పీక్ టైంకి వచ్చినప్పుడే దాన్ని ప్రత్యేకంగా ధరించాలి, ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోరు.
అవును. హ్మ్.
అంటే ఆయన దాన్ని ధరించాల్సిన ఆవశ్యకత చాలా ముందు ఉన్నప్పటికీ కూడా ఎలక్షన్స్కి ఒక 3 నెలల ముందో 2 నెలల ముందో దాన్ని ధరించడం అనేది జరిగి ఉండొచ్చు.
అవును. హ్మ్.
కానీ దాన్ని వాస్తవంగా ఆయన చేసి ఎప్పుడో పెట్టుకొనే ఉంటారని నేను అయితే అనుకుంటున్నాను.
ఖచ్చితంగా అవును.
ఎందుకంటే అది సజెస్ట్ చేసి చాలా రోజులు ముందే పెట్టుంటారు, కాకపోతే కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు తీసి పెట్టుకుంటారు. కానీ ఈ ఉంగరాల కన్నా కూడా pawan kalyan గారి జాతకాన్ని గురించి నేను మీకు చెప్పాను.
అవును.
అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతని ఆప, అంటే pawan kalyan ప్రభని ఆపలేమన్నప్పుడు పవన్ కళ్యాణ్తో పాటు ఉన్న ప్రభ వెనకనే ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రొటెక్షన్లోకి వచ్చినట్టు లెక్క.
అంటే ఆ ఉంగరాలు అలాంటివి జాతకం ప్రకారం పెట్టుకున్నా అంటే మన గెలుపుకి నిజంగానే అవి కూడా
ఉంగరాలు కొంత జాతకంలో యోగం ఉన్నప్పుడు ఇవన్నీ అడిషనల్ ఫోర్సెస్ అవుతాయి.
ఆహా! ఓకే.
కానీ ఈయన ఎత్తుకున్న బాధ్యతలో నేను సక్సెస్ అవుతానా కానా అనేటువంటి ఒక చిన్నపాటి అనుమానం ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఉంటుంది. అవును.
సో దానికి భగవద్ అనుగ్రహం కోసంగా ఎవరైనా సజెస్ట్ చేసి మీరు మంచి బాధ్యత ఎత్తుకున్నారు, ఇది పెట్టుకోండి, ఇది మంచి చేస్తుంది, నేను చెప్పిన రీజన్ వాళ్ళకి చెప్పు ఉండొచ్చు, లేదా ఆయనకే తోచి ఉండొచ్చు. మహావిష్ణువు కూర్మావతారం అని ఆయనే తోయించి, అంటే ఎవరు సజెస్ట్ చేశారో అది ఆయనకి నాలాంటి ఆలోచన వచ్చిందో తెలియదు కదా.
అవును.
సో కూర్మావతారం అంటే బరువు బాధ్యతలు మోయడం. రాబోయే రోజుల్లో కూడా బరువైన బాధ్యతలు ఉన్నాయి, చిన్న బాధ్యతలు కాదు.
అవును.
ప్రభుత్వంలోకి రావడం ఒక ఎత్తు, వచ్చిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సస్టైన్ చేయడం ఒక గొప్ప ఎత్తు, తన మీద ఉన్నటువంటి బరువు బాధ్యతలు ఒక మోయడం ఒక ఎత్తు.
అవును.
దీంట్లో అందుకని కూర్మం అనేది ఆయన కూడా ఆ సజెషన్తో పెట్టుకుంటాడు. ఈ యొక్క నాగబంధం అనేది ఏదైతే ఉందో ఇది కొంతమేర జనాల్లో ఆకర్షణ, నరదృష్టి పోతుందని చాలామంది అంటుంటారు.
అవును. అవును.
కానీ నరదృష్టి కాదు, నాగానికి ఉండే గొప్ప శక్తి ఏంటంటే ఆకర్షిస్తుంది జనాలని. ఇప్పుడు మీరు గమనించారు లేదు, మీరు ఈదిలో పోతూ ఉండండి, ఒక పాములోడు నాగస్వరం వాయిస్తూ కొంచెం మనకు ఆ కంటికి వినపడంగానే ఆ పాము ఆడుతుందంటే పోయేవాడు కూడా ఒక స్కూటర్ టాపీనా అటు చూసేసి వెళ్ళిపోతాడు.
అవును. అవును. అవును.
అంటే ప్రతి ఒక్కరిని తన వైపు అటెన్షన్ చేసే శక్తి దానికి ఉంది.
ఆహా!
అందుకని ఆ అటెన్షన్ తన వైపు చూడాలనేటువంటిది ఒకటి, బరువైన బాధ్యతని ఎత్తుకున్నది ఒకటి. ఇప్పుడు మీరు కావాలంటే అమృతం చిలకాలి, ముందు విషం వస్తుంది. విషాన్ని హరించుకునే శక్తి కావాలి అంటే ఆ నాగుపాముకే ఉంటుంది, అది ఈశ్వరుడి మెడలో ఉంటుంది కాబట్టి ఆ నాగుపాము దాన్నే చిలికేటప్పుడు దాంట్లోంచే వచ్చింది కాబట్టి విషం.
అవును.
ఆ అమృతంని తెచ్చినటువంటి శక్తి కూర్మంలో ఉన్నటువంటి మహావిష్ణువుకు ఉంది. కాబట్టి ఇంత పెద్ద డీప్ కథ దాంట్లో ఉంది.
ఉంటుంది. అయితే జాతకం ప్రకారం ఎవరికి సెట్ అయినా పెట్టుకోవచ్చు.
అనాలిసిస్ ఊరికే ప్రత్యేక ప్రత్యేక పరిస్థితుల్లో పెట్టుకోవచ్చు. అయితే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉన్నవాళ్ళు కూర్మాన్ని ధరించడం మంచిది.
మంచిది.
కుటుంబ బరువు బాధ్యతలు, వ్యాపార బరువు బాధ్యతలు, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కూర్మం ధరిస్తే శుభం.
కూర్మవతారం.
అట్లాగే జనాల్లో మనకి ఫెమిలియర్ కావటం లేదు అనుకునేటువంటి సినిమా యాక్టర్స్ ఉంటారు. మేము ఎంతో కష్టపడుతున్నాం, మాకు సరైన అవకాశాలు రావటం లేదు అనుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారవేత్తలు కూడా సరైన అటువంటి వాళ్ళు కూడా నాగబంధం ధరించవచ్చు, తప్పేం లేదు.
నాగబంధం. ఎస్.